హలో ఫుడ్ లవర్స్, నేను ఈరోజు ఈవినింగ్ స్నాక్ తిందామని మా ఫ్రెండ్స్తో పాటుగా ఇలా సరదాగా అయితే ఈ చాట్ బండి దగ్గరికి అయితే వచ్చామండి. బాబాయ్ ప్రిపేర్ చేస్తున్నాడు, చూద్దాం. ఫ్రెండ్స్, మేము తినబోయేదైతే muntha masala అని అంటారండి. అదైతే బాబాయ్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఈ చాట్ బండి అయితే వెలగపూడి సచివాలయానికి వెళ్ళే రోడ్లో నెల్లూరు రుచులు రెస్టారెంట్ పక్కన కార్నర్లో అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఫ్రెండ్స్ అయితే మేము ఇప్పుడు తింటాం, వాళ్ళ మాటల్లోనే ఎలా ఉన్నదనేది మనం తెలుసుకుందాం. ముంత అయితే ఇదిగోండి ఇలా ఉంది, కొబ్బరి చిప్ప, దాంట్లోనే బాబాయ్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ మాటల్లో తెలుసుకుందాం. అన్నా ఎలా ఉంది? గట్టి చెప్పు.
సూపర్గా ఉందండి.
బాబు నువ్వు చెప్పు,
తింటున్నా చూడండి.
ఎలా ఉంది? గట్టి చెప్పు.
సూపర్.
బాబాయ్ muntha masala తింటే మైండ్ బ్లాక్ అయిపోయి ఇది అయిపోవటమే.
నీ స్టైల్లో నువ్వు చెప్పు,
చెప్పాగా.
మళ్ళీ చెప్పు.
బాబాయ్ muntha masala తింటే మైండ్ బ్లాక్ అయిపోయి అన్నం తినే పని లేదు.
ఓకే, సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, డైలీ మీరైతే ఈవినింగ్ ఎటువంటి స్నాక్స్ తింటారో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. Please do subscribe.